కేటీఆర్ మీద కేసు అవడానికి కారణం ఏందో మీకే తెలుస్తుంది.
గారి వ్యవహార శైలిని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు వివరించవలసిన బాధ్యత నా మీద ఉన్నది.
ఏసీపీ ఆయన చేతిలో ఉంది, పోలీసు వాళ్ళు ఆయన చేతిలో ఉన్నారు కాబట్టి కేసులు అవుతాయి. కానీ అట్లా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏం కథ చాలా మందికి తెలియదు. ఇంత జరుగుతుంటే మా కొండక్క ఇంకో స్టేట్మెంట్ ఇస్తుంది. వారి డిఎన్ఏలోనే దళితులపై వ్యతిరేకత మంత్రి కొండా సురేఖ. బీజేపీ బీఆర్ఎస్ పార్టీల డిఎన్ఏలోనే దళితుల వ్యతిరేకత ఇమిడి ఉందని చెప్పేసి మంత్రి కొండా సురేఖ విమర్శించారు. నిజంగా మీ మాట నచ్చ నోరు తెరిస్తే కొండా సురేఖ చాలా ఫైటర్ అనుకున్నా నేను, ఇంత చీటర్గా మారుతా అనుకోలే, ఇంత చీటర్గా మారుతా అనుకోలే. తెలంగాణ పాలిట నోరు తెరిస్తే పసిపిల్లలు చచ్చిపోతే అడిగిపోతుంది, ఏమంటది, వాళ్ళు తినుబండరాలు తెచ్చుకున్నది అంటది. అట్లా అనొచ్చా? ఒక మహిళను పట్టుకొని కేటీఆర్ దగ్గరికి పంపిస్తే వద్దన్నందుకు అని చెప్పేసి సొంత కవిత్వం చెప్తుంది. ఒక మహిళను అనొచ్చా రాజకీయం కోసం? నేను నిన్న మొన్నటి వరకు కొండా సురేఖను నిజంగా ఫైటర్ అనుకున్నా, ఫైటర్ కాదు, ఆమె చీటరు. అందుకనే చాలాసార్లు తెలంగాణ ఉద్యమంలో బాగా దెబ్బలు కొట్టారు, ఓడగొట్టిరు, అయినా బుద్ధి రాలే. కనీసం ఇప్పుడన్నా వస్తుందేమో అనుకుంటే ఇంకా మారతలేదు ఆమె, ఇంకా మారతలేదు. మిత్రులారా, తెలంగాణ సమాజానికి తెలవాలి, నిజాలు తెలవాలి. నిజాలు తెలియకుండా ఈ సీమాంధ్ర మీడియా చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అబద్ధాలని నమ్మి, ఇప్పుడు revanth reddy మొత్తం అబద్ధాలే నమ్ముతుండు. ఆయన నోరు తెరిస్తే ఆయనకు పాపమో శాపమో ఉన్నట్టుంది. ఆయన నిజం తెలిస్తే, నిజం చెప్తే ఆయన ప్రభుత్వం కూలిపోతుంది, ఆయన తల వలిగిపోతుంది అని చెప్పేసి అట్లాంటి శాపం ఏమన్నా ఉన్నదేమో నాకు తెలియదు. కానీ అందుకని ఆయన ఎప్పుడూ నిజం చెప్పాడు, అబద్ధాలు చెప్తాడు, అబద్ధాలు చెప్తాడు. నోరు తెరిస్తే కేసీఆర్, నోరు తెరిస్తే కేటీఆర్, నోరు తెరిస్తే కేసీఆర్, కేసీఆర్ కేటీఆర్, కేసీఆర్ కేటీఆర్, హరీష్ రావు పేర్లు తప్ప ఆయనకి ఇంకో పాలన మీద సోయి లేదు. అసలు తెలివి ఉంటే కదా సోయి ఉండేది, తెలివి లేదు, సోయి లేదు, పాలన మొత్తం గాలికి వదిలేసారు, రాష్ట్రం దివాలా తీస్తుంది. అరే ఎక్కడ అన్యాయం బై, ఇది ఎక్కడ అన్యాయం బై? కొట్లాడి తెచ్చుకున్న నా తెలంగాణలో గింత దుర్మార్గమైనటువంటి, గింత నీచ స్థితిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పాలన నడిపిస్తుందని నేను కలలు కూడా ఊహించుకోలే. ఇంకా చంద్రబాబు నాయుడు కనుసన్నలో పనిచేస్తున్నారు అంటే కనీసం సిగ్గుపడుతున్నా. అరే నీ అమ్మ, ఇది ఎక్కడ అన్యాయం రా బై, ఎట్లాంటి వాళ్ళం, ఎట్లాంటి వాళ్ళ చేతి కిందకి వచ్చినాం. ఆయన చిట్టినాయుడు అంటాడు నిన్న మొన్న, సింహం లాంటి ఆయన పక్కన పెట్టి మార్పు మార్పు అని చిట్టెలకని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకుంటే ఎంత దుర్మార్గం అని. అరే దేశం మొత్తం గర్వించే విధంగా కేటీఆర్ హైదరాబాద్కు ఈ రేసుని తీసుకొస్తే, ఈ రేస్ అంటే ఏదో కార్లాట అనుకుంటారు ఫాల్తు కాదు, వాళ్ళకి తెలిసిపాడు కాదు. ఈ రేస్ అంటే పర్యావరణం, ఈ రేస్ అంటే పెట్టుబడి, పర్యావరణాన్ని కాపాడుతూ పెట్టుబడులు తెచ్చే గొప్ప కార్యక్రమం. దేశంలో ఎక్కడ సాధ్యంగా తీసుకొచ్చి హైదరాబాద్లో పెడితే, దేశాన్ని తలెత్తుకునే విధంగా చేస్తే, ఈ చేతగాని సన్నాసి, అర్థం తెలివిలేని చవట దాన్ని నాశనం చేసి, దాన్ని క్యాన్సిల్ చేసి ఇలా ఇంటర్నేషనల్లో తెలంగాణ పరువు పోగొట్టిండు. తెలంగాణ సమాజం ఇది దాస్తే దాగుతుందా చరిత్ర?
దాగుతుందా? బడే బై చోటే బే బంధాలన్నీ ఇక తెలంగాణలో నడవయి. దేశాన్ని కదిలించి మెప్పించి తెచ్చుకున్న తెలంగాణ కదా, తెలంగాణ ప్రజలు సోయికొచ్చారు, ఆలోచన చేస్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీలో, బీజేపీ పార్టీలో కూడా చాలామంది నాకు పర్సనల్గా ఫోన్ చేస్తారు, అన్నా ఇదేం పాలన అన్నా, ఇదెక్కడి పరిస్థితి అన్నా అని చెప్పి చెప్తారు. మిత్రులారా, తెలంగాణ సమాజంలో ఇంత నీచమైన, ఇంత దుస్థితిని కొనసాగిస్తున్నటువంటి revanth reddy ప్రభుత్వానికి, అట్లాగే సీమాంధ్ర, ఈ గుజరాతు, ఢిల్లీల మీడియాల్ని వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రల్ని, వాళ్ళు చేస్తున్న మాయని చీల్చే ప్రోగ్రామే వార్తలు వాస్తవాలు. మిత్రులారా, శ్రీయాన్ TS24 news, నేను మీ AkulaSrinivasReddy.